జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న హీరో రెబల్ స్టార్ ప్రభాస్. బాహుబలి తర్వాత నుంచి తన రేంజ్ని పెంచుకుంటున్న ఆయన వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ ఇరవై నాలుగు రోజుల వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి? ఇరవై ఐదో రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్నిచ్చారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ అయింది. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తొలి రోజు అద్భుతమైన వసూళ్లు తీసుకువచ్చింది. నూట డెబ్బై ఎనిమిది కోట్ల మార్కు చేరుకుంది. రెండో రోజు నూట పదిహేడు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది సలార్. మూడో రోజు అదే జోరు, వంద కోట్ల రూపాయలకు తీసుకువచ్చి ఒక్కరోజే పెను సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయలు, ఐదో రోజు నలభై కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. పదో రోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువస్తే పదిహేనో రోజు పన్నెండు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇరవయో రోజు మూడు కోట్ల రూపాయలు, ఇరవై ఒకటో రోజు ఇరవై రెండో రోజు రెండు కోట్ల రూపాయల చొప్పున తీసుకువచ్చింది. ఇక ఇరవై మూడో రోజు నుంచి చూసుకున్నట్లయితే సంక్రాంతి బరిలో అనేక సినిమాలు వస్తూ ఉండడంతో థియేటర్ల కొరత కూడా ఏర్పడింది. ఆక్యుపెన్సీ కూడా కొంతవరకు తగ్గుతూ వచ్చింది. ఇక ఇరవై మూడో రోజు ఇరవై నాలుగో రోజు కలెక్షన్స్ రోజుకి యాభై నుంచి అరవై లక్షల మధ్య వచ్చినట్టు తెలుస్తోంది. సంక్రాంతికి కొత్త సినిమాలు నాలుగు రిలీజ్ అయ్యాయి. దీంతో థియేటర్ల కేటాయింపు తగ్గింది. వందకి నాలుగు నుంచి ఐదు థియేటర్లు మాత్రమే సలార్కి దక్కాయి. నార్త్లో అయితే ఈ సినిమాకి మంచి ఆక్యుపెన్సీ ఇప్పటికీ కనిపిస్తోంది. డెబ్బై శాతం రెవెన్యూ అక్కడి నుంచే వస్తోంది. మొత్తానికి ఓవర్సీస్లో తొమ్మిది శాతం వరకు ఆక్యుపెన్సీ ఇప్పటికీ కనిపిస్తోంది. ఇలా ఇరవై నాలుగు రోజుల్లో ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు సలార్ వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది. ఇక నేటి వసూళ్ల గురించి చూస్తే నలభై నుంచి యాభై లక్షల మధ్య వచ్చే అవకాశం ఉందంటున్నారు. టికెట్ బుకింగ్స్ బట్టి, అడ్వాన్స్ బుకింగ్స్ బట్టి.